2 లక్షల ఉద్యోగాలు ఏడాదిలోనే నింపుతామని చెప్పేసి హామీ ఇచ్చి, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, మెగా డిఎస్సి కానీ, గ్రూప్ 1 కానీ ఇట్లా అన్ని రకాల హామీలు ఇచ్చి అందరు నమ్మించినారు. ఇదే అశోక్ నగర్ నుంచి ప్రతి ఒక్కరూ కూడా మేము స్వచ్ఛందంగా ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మేము ప్రచారం చేసినాం. ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం. ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత ఈ 23 నెలల్లో ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయలేదు. జీవో నెంబర్ 29 లాంటి ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు అన్యాయానికి గురి చేసే ఒక జీవోని తీసుకొచ్చి తెలంగాణ సమాజం మొత్తంలో అన్ని వర్గాలను అన్యాయం చేస్తున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలను నిరసనగా మేము ఖండిస్తూ మాకు నోటిఫికేషన్స్ విడుదల చేయాలని చెప్పేసి, ఎస్ఐ నోటిఫికేషన్ కావచ్చు, బంద్ చేయమ్మా, ఎస్ఐ నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ 2 నోటిఫికేషన్ కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, గ్రూప్ 1 మీద సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చినటువంటి దానిని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మేము రకరకాల ప్రోగ్రాం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అయినా కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇలాంటి నేపథ్యంలో ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించాలని చెప్పేసి ప్రతి స్టడీ హాల్ తిరుగుతూ, ప్రతి యూనివర్సిటీ తిరుగుతాం. ప్రతి అశోక్ నగర్ కావచ్చు, దిల్సుఖ్ నగర్ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, డిస్టిక్లో ఉన్నటువంటి లైబ్రరీ కావచ్చు, ఇట్లా అన్ని చోట్ల ఈ నిరుద్యోగులందరినీ కలుస్తూ ఏకం చేస్తూ ఈ నిరుద్యోగుల సింహగర్జన అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 5వ తారీఖున లెఫ్ట్ సంఘాలు, రైట్ సంఘాలు, కుల సంఘాలు, అన్ని పొలిటికల్ పార్టీస్ని అందరినీ ఏకం చేస్తూ ఒక మహా పోరాటాన్ని మేము చేయబోతున్నాం. ఇప్పటికైనా డిసెంబర్ 4వ తారీఖు లోపల ప్రభుత్వం మాకు ఒక నోటిఫికేషన్ విడుదల చేసే, ఒక్క నోటిఫికేషన్ విడుదల చేసినా మేము ఈ యొక్క పోరాటాన్ని ఆపేస్తాం. ఒకవేళ అట్లాంటి ప్రయత్నం కనుక ప్రభుత్వం చేయకపోతే ఈ గల్లీ నుంచి మొదలైనటువంటి ఈ ఉద్యమాన్ని ఢిల్లీ వరకు తీసుకుపోయి మీ మెడలు వంచి మాకు రావాల్సినటువంటి హక్కులను, మాకు రావాల్సినటువంటి నోటిఫికేషన్ని, మాకు జరగాల్సినటువంటి న్యాయాన్ని మేము సాధించుకొని తీరుతామని చెప్పేసి తెలంగాణ నిరుద్యోగుల యువత తరపున తెలంగాణ నిరుద్యోగ యువత ఒక కంకణం కట్టుకొని ముందుకు పోతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా మీకు మించిపోయింది ఏం లేదు. మీరు అన్ని విషయాలు వెనక తగ్గుతున్నారు. మీరు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇష్యూ కావచ్చు, లగచర్ల ఇష్యూ కావచ్చు, లేదంటే ఇటు హైదరాబాద్ ఇష్యూ కావచ్చు, అన్ని విషయాలు మీరు వెనక ఒక ఆలోచన చేస్తున్నప్పుడు నిరుద్యోగ అంశంలో ఎందుకు మీరు ఆలోచన చేయట్లేరు? మేము ఏం పాపం చేసినాం, ఏం తప్పు చేసినాం? మేము ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయకపోతే ఈ యువత వాళ్ళ తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్పాలి? 6-6 సంవత్సరాలు, 7-7 సంవత్సరాలు ఈ అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో ఉంటూ ఫీజులు కట్టలేక ఇంటికి వెళ్ళిపోతున్నారు. అటు ప్రైవేట్ ఉద్యోగాలకి వీళ్ళు పనికి రాకుండా అయిపోయినారు. ఇటు గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ మీరు ఇస్తారా ఇవ్వరని ఒక మాట చెప్పండి మాకు.
మేము ఏం అన్యాయం చేసామని మాతో ఇంత చెలగాటం ఆడుతున్నారు? ప్రభుత్వం ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాలని చెప్పేసి మేము మీ మీద ఏదో దాడి చేయడానికో మేము పోరాటం చేయడానికో మాకు ఇంట్రెస్ట్ లేదు. కానీ మీరు ఇదే రకమైనటువంటి ధోరణితో ముందుకు పోతే మాత్రం మేము మా యొక్క పోరాటాన్ని గంట గంటకి అప్డేట్ ఇస్తాం, గంట గంటకి మా పోరాటాన్ని పెంచుకుంటూ పోతాం. ఈ పోరాటాన్ని మాత్రం నోటిఫికేషన్ సాధించే వరకు మాత్రం ఆపేది లేదు. నిరుద్యోగ మిత్రులారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోరి, 100లో 99% మనకు నోటిఫికేషన్స్ రావు పోరాటం చేస్తే తప్ప. అలాంటి విషయం మనకు అర్థమైన తర్వాత కూడా మీరు ఇంటికి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోతే మీకు నోటిఫికేషన్ వస్తాయి అనుకుంటున్నారా? ఒకవేళ మీరు ఆ రకంగా మీరు గివప్ చేయాలనుకుంటే మరి ఇన్ని సంవత్సరాలు చదువుతున్నప్పుడు చదివిన తర్వాత కూడా మీకు నోటిఫికేషన్ రాకపోతే మీ తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్తారు? నిన్ను హేళన చేసినటువంటి నీ పక్కన వాళ్ళకు నువ్వు ఏం సమాధానం చెప్తావు? తెలంగాణ యువత రక్తంలోనే ఒక పోరాట పటిమ ఉంటుంది. మనం పోరాటం చేస్తే, ప్రతి స్టడీ హాల్ తిరగబడితే, ప్రతి యూనివర్సిటీ నుంచి తిరగబడితే, ప్రతి హాస్టల్ నుంచి ఎదురు పోరాటం చేస్తే నోటిఫికేషన్ ఎందుకు రాదు మనకు? కాబట్టి మేము పోరాటం చేస్తున్నాం, మీరు కూడా మాతో చేతులు కలపండి కలపండి అని చెప్పేసి ప్రతి నిరుద్యోగి కూడా మేము విన్నవించుకుంటున్నాం. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జై తెలంగాణ. హలో నిరుద్యోగి, చలో నిరుద్యోగ సింహ గర్జన. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి. సౌండ్ రావాలి. ఓకే.